Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కొడవలూరు మండలం గండవరం గ్రామంలో యాభై లక్షల వ్యయంతో నిర్మించిన రోడ్లు, డ్రైన్లు తదితర అభివృద్ధి పనులను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆలయ కమిటీ, సహకార సంఘ కార్యక్రమాల్లో పాల్గొని వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి సొంత నిధులతో ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంట్ను ప్రారంభించారు. బాలికలకు సైకిళ్ల పంపిణీ చేసి పట్టాభిరామిరెడ్డి సేవా కార్యక్రమాలను ప్రశంసించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి సిద్ధార్థరెడ్డి గండవరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులపై అవగాహన కల్పించి రుణాలు, విత్తనాలు, ఎరువుల సరఫరాతో అండగా నిలవాలని ఎమ్మెల్యే సూచించారు. అదేవిధంగా పట్టాభిరామిరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ యువతకు చెందిన పెద్ద ఎత్తున నాయకులు టీడీపీలో చేరగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి వారికి కండువాలు కప్పి స్వాగతం తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికార, ప్రజాప్రతినిధులు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి అన్ని విధాల నేను అదేవిధంగా
అరగల రిషిత, బొత్సు ఫిలిప్, బట్టే ఈగా కిరణ్ కుమార్ మేడం గారికి నమస్కరించినటువంటి మేడం గారిని గ్రామ పెద్దలు, అదేవిధంగా పట్టా.
దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏది కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించుటకు తప్పక ఏ వ్యక్తికి కానీ ఏ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలుపక రహస్యంగా ఉంచుదునని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఏ వ్యక్తిని కానీ వ్యక్తులకు కానీ సమక్షమును కానీ పరోక్షమును కానీ తెలుపక రహస్యముగా ఉంచుదునని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కారణం ఈరోజు ఈ గంగా పార్వతి సమేత ఉదయకాళేశ్వర స్వామి దేవస్థానం ప్రమాణ స్వీకారోత్సవం ట్రస్ట్ బోర్డు, అదేవిధంగా గెండవరం పిఎసిఎస్ సొసైటీ పాలక మండలి సమావేశం, ఇది ప్రమాణ మూడు పండుగలు కలిసి వచ్చాయని చెప్పి అనుకుంటున్నాను. ఈరోజు దేవాలయం కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం, అదేవిధంగా సొసైటీ ప్రమాణ స్వీకారోత్సవం, మళ్ళీ గండవరంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో తొమ్మిది పదవ తరగతి పిల్లలకు ఉచిత సైకిల్ పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు. మన విద్యాశాఖ మంత్రి ఎవరో మీకు తెలుసా? పిల్లలు, నారా లోకేష్ గారు, మన యువ నాయకుడు, విద్యాశాఖ IT శాఖ మంత్రిగా తండ్రి మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకుంటూ, నిజం చెప్పాలంటే లోకేష్ గారు తండ్రికి మించిన తనయుడు. IT విద్యాశాఖ మంత్రిగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు రాష్ట్ర భవిష్యత్తునే మార్చేస్తుంది. ఈరోజు గూగుల్ ఏఐ డేటా సెంటర్ను మన రాష్ట్రం పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోతుంది. దీనికి కారణం ఆయనే. ఇక విద్యాశాఖలో మంత్రిగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు మనందరికీ తెలిసిందే. ప్రభుత్వ స్కూల్స్ ఉపాధ్యాయుల కొరత లేకుండా చేయడానికి డిఎస్ఏ పరీక్షలు నిర్వహించి ఏడాదిన్నర లోపలే నియామకాలు పూర్తి చేసి ప్రభుత్వ స్కూల్స్లో ఈరోజు సన్న బియ్యం కూడా ఆయన భోజనం సెలవే.
ఆలయ ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకారానికి, అలాగే పిఏసి ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, జన సైనికులు, చిన్నపిల్లలు చాలాసేపు నిల్చున్నారు. నిజంగా క్షమించాలి, ఎందుకంటే ఈరోజు మనం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అన్నదాత సుఖీ భవ అని ఎందరో రైతు సోదరులు అందుకున్న అన్నదాత సుఖీ భవ ప్రోగ్రాం కొంచెం లేట్ అవ్వడం వల్ల ఇక్కడికి రావడం లేట్ అయింది. ఎంపీ గారు కూడా రావాల్సింది, ఆయన ఆత్మకూరులో అన్నదాత సుఖీ భవ ప్రోగ్రాంకి వెళ్ళారు కాబట్టి టైంకి రాలేకపోయారు. ఈసారి తిరిగి మీ ఊరికి తప్పకుండా మళ్ళీ వస్తాము. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ గారు అలం మాలకొండయ్య సన్ ఆఫ్ మాల్యాద్రి, శ్రీ నాపా బాలకృష్ణ సన్ ఆఫ్ రమణయ్య, శ్రీమతి నెల్లూరు మాధవి వైఫ్ ఆఫ్ ప్రసాద్, శ్రీ Cheekati Pradeep Kumar Reddy son of Raghava Reddy, Shri Param Shrimati Gurla Bhavani wife of Kotaiah. మీకందరికీ మీకందరికీ తెలుసు, ఈ ఉదయలింగేశ్వర స్వామి ఆలయ చరిత్ర ఎంతో గొప్పది. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో స్వామివారు ఉండడం మన అదృష్టం. ఆ దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా మెంబర్లుగా అవడం మీ పూర్వ జన్మ సుకృతమని నేను అనుకుంటున్నాను. ఎక్కడైనా కూడా భగవంతుడికి సేవ చేసే అవకాశం రావడం మనం ఎప్పుడో చేసుకున్న అదృష్టం అని చెప్పి నేను భావిస్తుంటాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నేను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.